అందరికీ నమస్తే, welcome to my channel. ఈవిడెవరు కొత్తగా ఉంది అనుకుంటున్నారా? అది నేనేనండి. నా పేరు నీరజ. ఇప్పటి వరకు కెమెరా వెనకుండే మీకు వంటలు చేసి చూపించాను. ఇప్పుడు కెమెరా ముందుకొచ్చాను. ఇది నా ఫస్ట్ వ్లాగ్ అండి. నుమాయిష్ ఎగ్జిబిషన్ నుంచి నా ఫస్ట్ వ్లాగ్ స్టార్ట్ అయింది. ఎవ్రీ ఇయర్ నుమాయిష్ ఎగ్జిబిషన్కి వెళ్తూనే ఉంటామండి. కొన్నా కొనకపోయినా చూడడం అదొక ఆనందం కదా, అందుకే వెళ్తూ ఉంటాము. ఎంట్రన్స్లోనే, అంటే లోపల కాదు బయట ఈ బుట్టలు పెట్టారు. అల్లిన చేతితో అల్లిన బుట్టలు అనమాట ఇవి. చాలా బాగున్నాయి. లోపల ఎక్కువ లేడీస్ వేరే ఉంటుంది, ఎక్కువ క్లాత్సే ఉంటాయి. ఎవ్రీ ఇయర్ ఉన్నట్టే ఈసారి కూడా ఉన్నాయండి. కాకపోతే ఈ టాప్స్ కొంచెం కొత్తగా కనిపించాయి. ఇవి ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రెండ్ అయిన టాప్స్ ఇవి. ఈ ఎగ్జిబిషన్లో ఇవే ఎక్కువగా కనిపించాయి. ఫిక్స్డ్ రేట్ అని చెప్పారండి, సిక్స్ హండ్రెడ్ చెప్పారు. ఈసారి మాత్రం ఈ టాప్స్ కొంచెం కొత్తగా అనిపించాయి, కాకపోతే కొంచెం షార్ట్ ఉన్నాయి. ఈ నైటీస్ నాకు బాగా నచ్చాయండి. ఒక్కటి త్రీ హండ్రెడ్ చెప్పారు. కాటనే, క్లాత్ కూడా స్మూత్గా ఉంది. ఆ రేటుకు నాకు వర్తే అనిపించింది. ఈసారి నాకు బాగా ఇంట్రెస్టింగ్ అనిపించింది ఈ షాప్ అండి. ఇక్కడ కాటన్ టాప్స్ చాలా బాగున్నాయి. Ikat model tops, Kalamkari tops చాలా బాగా అనిపించాయి. షాప్ అంతా అవే ఉన్నాయండి. త్రీ టాప్స్ వచ్చి థౌజండ్ రూపీస్ చెప్పారు. ఈ సమ్మర్లో వేసుకోవడానికి ఇవి చాలా కంఫర్ట్గా ఉంటాయి ఇవి. ఇంకా బ్యాగ్స్ షాప్ అయితే చాలా ఉన్నాయి. Different different type of bags ఉంటాయి ఇక్కడ, చాలా బాగున్నాయి. కాకపోతే ఈ బ్యాగ్స్ కాస్ట్ మాత్రం చాలా ఎక్కువ కనిపించింది నాకైతే. ఈ చున్నీస్ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి, బాగానే ఉన్నాయి. ఇక్కడ పంజాబ్ స్టాల్ అని ఒకటి ఉంది. ఈ టాప్స్ అయితే డిఫరెంట్గా అనిపించాయి, బాగున్నాయి ఇవైతే. ఇక క్రాకరీస్ ఎప్పుడూ ఉన్నట్టు ఈసారి కూడా ఉన్నాయండి. కాకపోతే కొంచెం సిరామిక్ ఐటమ్స్ కొంచెం ఎక్కువ ఉన్నాయి డిఫరెంట్గా. ఈ స్పూన్స్ నాకు బాగా నచ్చాయి ఈ స్పూన్స్. ఇక గ్లాస్ ఐటమ్స్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, చాలా స్టాల్స్ ఉంటాయి ఇవి. ఈ డాల్స్ చూడండి ఎంత బాగున్నాయో. పోయినసారి తీసుకున్నానండి నేను కిచెన్ ఐటమ్స్, అందుకే ఈసారి అసలు టచ్ చేయలేదు.
ఇక్కడ హల్వా అమ్ముతున్నారండి. కేరళ హల్వా అంట. అన్ని రకాల హల్వాలను కలిపి ఒక ప్యాకెట్‌గా అమ్ముతున్నారు. ఈ ప్యాకెట్ వచ్చి వన్ ఫిఫ్టీ రూపీస్ అని చెప్పారు. ఇక హోమ్ డెకరేటివ్ ఐటెమ్స్ అయితే చాలా బాగున్నాయి కొన్నైతే. కాస్ట్ మాత్రం నాకైతే ఎక్కువ అనిపించాయి. చిన్న బంచ్ వచ్చి నాకు టూ ఫిఫ్టీ రూపీస్ చెప్పారండి. ఈ ఫ్లవర్స్ లైన్ అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ చెప్పారండి. ఈసారి మాత్రం ఎగ్జిబిషన్ని టూ డేస్ ఎక్స్టెండ్ చేశారు. అంటే ఫిబ్రవరి ఫిఫ్టీన్త్కి అయిపోవాల్సిన ఎగ్జిబిషన్ ఇంకా టూ డేస్ అంటే ఫిబ్రవరి సెవెంటీన్త్ వరకు ఎక్స్టెండ్ చేశారనమాట. ఎగ్జిబిషన్ అయిపోయే టైంలో కొంచెం కాస్ట్ అయితే తగ్గిస్తారండి. ఈవినింగ్ అయ్యే కొద్దీ రష్ బాగా ఎక్కువ అవుతుందండి. ఈ గేమ్స్ దగ్గర అయితే ఇంకా రష్ ఎక్కువ బాగా ఉంటుంది. సో అవండి ఈసారి నుమాయిష్ ఎగ్జిబిషన్ విశేషాలు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్తే.